ఓసారి అర్జునుడు మరియు పరమశివుడి మధ్య మహాసంగ్రామం జరిగిందట. అదేంటో తెలుసుకుందాం రండి. పాండవులు అరణ్యవాసం అనుభవిస్తున్న కాలంలో అర్జునుడు ఆత్మశక్తిని పెంపొందించుకునేందుకు హిమాలయాలకు వెళ్తాడు. హిమాలయాల్లో శివుని యొక్క కృపను పొందడానికి ఘోర తపస్సు చేస్తాడట అర్జునుడు. అర్జునుడి తపస్సుకు సంతృప్తి చెందిన దేవతలు అతని భక్తిని పరీక్షించేందుకు పరమశివుడు ఒక కిరాత రూపంలో భువికి విచ్చేస్తాడట. ఆ సమయంలో ఒక గొప్ప రాక్షసుడు, అంటే రాక్షసుడి అవతారంలో వచ్చింది శివుడు అనమాట, కొంతమంది గాంధర్వులతో సహా అటువైపు సంచరిస్తూ వెళ్తాడట. ఓ మృగాన్ని వేటాడడం ప్రారంభిస్తారట. అర్జునుడు కూడా ఆ మృగం కనిపించిందట. ఇద్దరు తమ విల్లులతో పోటాపోటీగా బాణాలు దించారట ఆ మృగానికి. చివరకు ఆ మృగము వారిద్దరి బాణాల దెబ్బకి ప్రాణాలు విడిచిందట. అర్జునుడు తన గాండీవంతో శివుడిపై వరుసగా బాణాలు వేశాడట. కానీ అవి శివుడిపై ప్రభావం చూపలేదు. అర్జునుడు ఆశ్చర్యపోయాడట. వెంటనే శివుడు తన మాయాశక్తులతో అర్జునుడిపై తీవ్రంగా పోరాడాడట. ఎంత ప్రయత్నించినా అర్జునుడు కిరాత రూపి శక్తిని మించలేకపోయాడట. చివరకు తన అహంకారాన్ని వదిలి అర్జునుడు శివుని అసలు స్వరూపాన్ని గ్రహించాడట. అతని పాదాల చెంతకు చేరి క్షమాపణలు కోరాడట. ఇక దీంతో శివుడు చిరునవ్వుతో అర్జునుడిని భక్తికి మెచ్చుకొని అతనికి అపారమైన శక్తిని అందించే మహాశస్త్రం అయిన పాశుపతాస్త్రంను వరంగా ఇస్తాడట. ఈ అస్త్రాన్ని సరిగ్గా ఉపయోగిస్తే శత్రువులను ధ్వంసం చేయగలుగుతాడని అర్జునికి ఉపదేశం ఇస్తాడట. అనంతరం శివుడి యొక్క ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడట అర్జునుడు. ఈ విధంగా అర్జునుడు తన తపస్సు ఫలితంగా మహాశక్తివంతమైన పాశుపతాస్త్రాన్ని సంపాదించి భవిష్యత్తు యుద్ధాలకు సిద్ధమైతాడట.